Hello good morning guys, ఇది నేను చెప్పినట్టుగానే పుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ బండి వచ్చేసి టాటా ఆల్ట్రోజు. మన దగ్గరకు వచ్చేసి బానెట్, హెడ్ లైట్, బంపరు మొత్తం పోయింది గురు. ఇప్పుడు ఏంటంటే ఊడ తీసేసి చూసుకోవాలి ఏమేమి పోయినాయా అది ఇదని. ఊడదీయంగానే ఏం కనపడింది, radiator cross member, radiator frame మొత్తం బెండ్ ఉన్నాయి. మరి సర్వేలకు ఫోటోలు పెడితే అన్నాడు, వచ్చి మామూలుగా తీసేసేయండి కొత్త ప్యానల్ వేసుకోండి అన్నారు. కొత్త ప్యానల్ వేయాలంటే ఆ క్రాస్ మెంబర్ ఏమో కటింగ్ చేయాలి. ఇంకా మనం యుద్ధం మొదలు పెట్టాం దీని మీద. ఆ టార్చ్ ఉంది కదా, ఆ టార్చ్ తీసుకుని కటింగ్ చేయడమే. ఈ టార్చ్ అనేది జస్ట్ కటింగ్కి మాత్రమే ఉపయోగపడిద్ది, వెల్డింగ్ చేయడానికి ఉపయోగపడదు. ఒకవేళ వెల్డింగ్ చేసినా కూడా మిడ్ వెల్డింగ్ అంత గట్టితనం దీనికి రాదు. అందుకని షోరూంలో మిడ్ వెల్డింగ్ అనేది ఉంటుంది. ఇది జస్ట్ కటింగ్కి మాత్రమే. ఇది కూడా ఎలా పడితే అలా వాడకూడదు, చాలా జాగ్రత్తగా వాడాలి. ఒకసారి బ్యాక్ కొట్టిందా ఇంకా అంతే. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, ఈ షేపులో అటు ఇటు మొత్తం కటింగ్ చేసుకోవాలి. కటింగ్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉంటుంది. ఇది కటింగ్ అయిపోయినప్పుడు వీడియో. రెండు పక్కలు కూడా అదే రకంగా కటింగ్ అయిపోయింది. ఇంకా కటింగ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, నీట్గా గ్రైండింగ్ కొట్టాలి. ఎందుకంటే ఈ గరుగ్ గరుగ్గా ఉంటాయి కాబట్టి గ్రైండింగ్ కొట్టుకోవడమే. ఇంకా మా వాడిని బీహార్ వాడిని పిలిపించానబ్బా, వాడు వచ్చాడు. మొత్తం నీట్గా గరుగ్ గరుగ్గున్న దానికి గ్రైండింగ్ కొట్టాడు. అది ఎందుకంటే కొత్త ప్యానల్ వేసేటప్పుడు ఫిట్టింగ్ అయిపోవాలి, ఆల్మోస్ట్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కొత్త ప్యానల్కి ఎందుకు కొడుతున్నాం అనుకుంటారా? కొత్త ప్యానల్ కొట్టకపోతే ఏంటంటే వెల్డింగ్ సరిగ్గా అవ్వదు. ఎందుకంటే దాని మీద ప్రైమర్ ఉంటుంది కదా, అందుకని దాన్ని కూడా గ్రైండింగ్ కొట్టాలి. ఇది వచ్చేసి బ్యాటరీ. బ్యాటరీ ఎందుకు తీస్తున్నానంటే ఆ మిడ్ వెల్డింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఈ బ్యాటరీ కనెక్షన్ ఉండకూడదు కారుకి, అందుకని చెప్పి బ్యాటరీ తీసేయడం. ఇది ఆల్మోస్ట్ సెట్టింగ్ అయిపోయింది, టాకాలు పెట్టేశాను. ఇంకా మా వాడి చేత పూర్తి వెల్డింగ్ కొట్టేశాను. వాడు నీట్గా మా వాడు వెల్డింగ్ కూడా కొట్టేశాడు. ఇంకా మొత్తం ఫిట్టింగ్ సెట్టింగ్ మొత్తం అయిపోయినప్పుడు ఇది పెయింటింగ్కి వెళ్ళిద్ది, అందుకని ఫిట్టింగ్ చేసి ఇవ్వాలి వాళ్ళకి. ఆల్మోస్ట్ మామూలుగా రాలేదు. ఇంకా ఇది రెడీ టు పెయింట్. చాలా కష్టపడి వీడియో చేశాను, చూడండి. ఇది మీకు ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి.